అసైన్మెంట్ సార్ అతడి సర్వే కూడా చేశారు సర్వే కూడా అన్నీ చేశారు కానీ మాకు సర్వే పక్కపోయిన వాళ్ళకి మాసినప్పుడు కంప్లైంట్ కూర్చున్నాము రెండు సంవత్సరం నుంచి అంతే సార్ మీ దేనిలోకి రెడ్ రోడ్ లోపల ఫస్ట్ మీకు మీకు పడుతుంది మీ అసైన్మెంట్ అసలు మీ తాతకి అసైన్మెంట్ ఇస్తే అది మీకు కావాలి అది రిజెక్ట్ చేయరు అసైన్మెంట్ వేరే వాళ్ళకి ఇచ్చి మీరు కొంటే రిజెక్ట్ భూల వ జిల్లా వ్యాప్తంగా కూడా వడ్ల కొనుగోలు అనేది టీక్గా జరుగుతూ ఉంది ఇప్పటికే దాదాపు మూడున్నర కిలో మెట్రిక్ కొన్నాం సో నా ఇన్స్పెక్షన్లో భాగంగా వాటితో పాటు సోయాబీన్ కూడా విజిట్ చేయడం జరిగింది సోయాబీన్కి సంబంధించి మన జిల్లాలో తొమ్మిది సెంటర్లు ఓపెన్ చేసిన మా అన్ని సెంటర్లో కూడా ప్రక్రూట్మెంట్ జరుగుతుంది దాన్ని విజిట్ చేసి చూడడం జరిగింది ఇప్పుడు భాగంగా రెవెన్యూ ఆఫీస్కి వస్తాం ఏడపల్లి లోపల మనకి సాదా పైనామాకు సంబంధించి గవర్నమెంట్ సైడ్ నుంచి క్లియరెన్స్ వచ్చింది ఈ అప్లికేషన్స్ అన్నిటిని కూడా ప్రాసెస్ చేస్తాం సో రెండు వేల ఇరవైలో అప్పుడు అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు ఉన్న ఇష్యూస్ అన్ని కూడా చట్టం లోపల ఇన్కార్పొరేట్ చేసి కోర్టు నుండి కూడా ఆడగోలు హైకోర్టు నుండి కూడా క్లియరెన్స్ వచ్చిన తర్వాత వాటి ప్రాసెస్ చేస్తున్నాం ఈ మంత్ లోపల మొత్తం క్లియర్ చేయాలనేది గవర్నమెంట్ సైడ్ నుండి ఇన్స్ట్రక్షన్స్ వచ్చింది దానికి అనుగుణంగా ప్రాసెస్ చేస్తున్నాం ఇవే కాకుండా రెవెన్యూ సదస్సుల లోపల వచ్చిన మిగతా అప్లికేషన్స్ని కూడా ఆల్మోస్ట్ క్లియర్ వచ్చింది మెజార్టీ ఆఫ్ ది అప్లికేషన్ ఆర్ట్అవుట్ చేసినాము మిగతా అన్నిటిని కూడా మనం మా లోపల క్లియర్ చేసి వీలైనంత వరకు రెవెన్యూ సమస్యలు లేకుండా తయారు చేస్తాం